AVP school, NR colony, Pamidi. Jagan మామ మనకు అన్ని సౌకర్యాలు జరిపిస్తున్నాడు.
నిదానం చెప్పు, నిదానం చెప్పు.
అమ్మఒడి ఇస్తున్నాడు. అట్లాగే మధ్యాహ్నం మిడ్ డే మీల్స్ కూడా పెడుతున్నాడు. యూనిఫామ్, బూట్లు, బ్యాగు, సాక్స్ అన్ని ఇస్తున్నారు. రుచికరమైన ఫుడ్.
ముందు బాగున్నాయా చిన్నప్పుడు స్కూల్ బాగున్నాయా, ఈ 5 సంవత్సరాల స్కూల్ బాగుందా?
ఇప్పుడు బాగుంది.
ఎందుకు బాగుంది? టీచర్లు ముందు బాగున్నారా, ఇప్పుడు బాగున్నారా?
ఇప్పుడు బాగుంది.
ఇంగ్లీష్ అప్పుడు చెప్పినారా, ఇప్పుడు చెప్తున్నారు?
ఇప్పుడు చెప్తున్నారు.
ఇంగ్లీష్ మీకు ఏది కావాలా? ఇంగ్లీష్ కావాలా లేకపోతే వేరే సబ్జెక్టులు కావాలా?
ఇంగ్లీష్.
ఇంగ్లీష్ కావాలా? ఎందుకు? పెద్ద అయిన తర్వాత దేనిలో ఉంటుంది అంతా? ఇంగ్లీష్లోనే ఉంటుంది.
ఇంగ్లీష్లో.
అన్న మర్చిపోకు కదా.
జై జగన్, జై జగన్.
జై జగన్.
ఈరోజు పామిడి పట్టణంలో రెండో రోజు ప్రచారము చాలా జోరుగా సాగుతుంది. ఇప్పుడు మామూలు ప్రొద్దున 5వ వార్డు అయిపోయింది, ఇప్పుడు 6వ వార్డు కంప్లీట్ అయ్యి 7వ వార్డులోకి ఎంటర్ అయినాం. కానీ ఈ 3 వార్డులు తిరుగుతుంటే ప్రజలు నీరాజనాలు పడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి చేసిన సంక్షేమ పథకాల గురించి ఏ ఇంటికి పోయినా జగన్కే ఓటు, పాంప్లెట్ ఇచ్చి ఎవరికమ్మా ఓటు వేసేది, ఫ్యాన్ గుర్తు ఎవరిది అంటే జగన్ది అని చెప్తారు. కొంతమంది జగన్ మామయ్యది అని చెప్తారు, ఇది మా సొంతది, మా కుటుంబ సభ్యులు అని చెప్తారు. కానీ వాళ్ళు చెప్పేదాని విధానం బట్టి చూస్తే నేను ఈరోజు 3 వార్డులు తిరుగుతున్నాము. ఈ 3 వార్డులు ఎక్కడే కానీ వేరే విధంగా మేము సైకిల్ను, ఫ్యాన్ అనో, ఇది సైకిల్ అనో, లేకపోతే గలాస్ అనో, కమలమనో ఎవరు చెప్పడం లేదు. ఏ ఇంటి దగ్గర పోయినా జగన్కే ఓటు వేస్తామని చెప్తారు.
పామిడి పట్టణ ప్రజలందరికీ నమస్కారము. నేను ఇవాళ రెండో రోజు మనం డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేస్తుండగా మనకు అందుకున్న ప్రజల తరపు నుంచి ఇంట్లోకి అడుగు పెట్టక ముందే అవసరం లేదబ్బా, మీరు మాకు వచ్చి చెప్పనవసరం లేదు, మేము ఓటేసేది ఫ్యాన్ గుర్తుకే, ఎందుకంటే మా పిల్లలందరూ హ్యాపీగా స్కూల్కి పోతున్నారు, వాళ్ళకి టైంకి అన్నీ అందిస్తున్నారు, పాఠశాలలో వాళ్ళ పాఠ్య పుస్తకాలు, స్కూల్ బుక్కులు, తర్వాత మరి యూనిఫామ్లు అన్నీ టైంకి అందిస్తున్నారు. ఇంకోటి మా ఎమ్మెల్యే గారు కూడా ఆల్మోస్ట్ 5-6 సార్లు మా గడప గడపకు వచ్చి మా ఇబ్బందులన్నీ తెలుసుకొని పోయినారు. ఈసారి ఖచ్చితంగా వచ్చే 5 సంవత్సరాల్లో మన పార్టీ ఖచ్చితంగా పామిడి పట్టణాన్ని మరి ఇంకెంతో అభివృద్ధి చేస్తా అని చెప్పేసి మన ఎమ్మెల్యే గారు ఆల్రెడీ ప్రామిస్ చేసినారు పామిడి పట్టణ ప్రజలకి. అదే మన ఎమ్మెల్యే గారి తరపున నేను కూడా మనకు డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ తిరుగుతూ ఉన్నాము. అందరూ దీన్ని బాగా సక్సెస్ఫుల్గా చేసి 1,00,000